శ్రీనివాసునికి చేసే అనేక సేవల్లో పుష్ప కైంకర్యం అత్యంత ప్రియమైనది. పవిత్రమైన కార్యమని తిరువాయ్మొళి అనే ప్రాచీన తమిళ గ్రంథంలోనూ ఈ విషయాలున్నాయి. స్వామివారి ఆపాద మస్తకం వివిధ రకాల సుగంధభరిత కుసుమాలతో అలంకరించే అర్చకులు ఎన్నో పుష్పహారాలను దేవదేవుడికి సమర్పిస్తారు. శిఖామణి కిరీటం మీద నుంచి రెండు భుజాల మీద అలంకరింపబడే ఒక దండను శిఖామణి అంటారు. ఇది 8 మూరల దండ. శాలిగ్రామ మాల శ్రీవారి భుజాల నుండి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉండే మాలే శాలిగ్రామ మాల. ఇవి రెండు మాలలుగా కాగా ఒక్కొక్కటి సుమారు 4 మూరలుంటాయి. కంఠసరి శ్రీవారి మెడలో రెండు పొరలుగా రెండు భుజాలపై అలంకరింపబడే దండ కంఠసరి. ఇది ఒకటి 3.5 మూరలు ఉంటుంది. వక్షస్థలి శ్రీవారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవులకు అలంకరించే రెండు పూల దండలో ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. శంకుచక్రం శంకుచక్రాలకు రెండు దండలు అలంకరిస్తారు. ఒక్కొక్కటి ఒక్కొక్క మూర ఉంటుంది. కఠారిసరం sri venkateswara swamy వారి బొడ్డుకి ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ ఇది. ఈ పూదండ 2 మూరలుగా ఉంటుంది. తావళములు రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ల నుండి పాదాల వరకు వేలాడదీసే 3 దండలే తావళములు. ఇందులో ఒకటి 3 మూరలు, మరొకటి 3.5 మూరలు, ఇంకొకటి 4 మూరలు ఉంటుంది. తిరువడి దండలు శ్రీవారి పాదాలపై చుట్టూ అలంకరించే రెండు దండలే తిరువడి దండలు. ఒక్కొక్కటి ఒక్కొక్క మూర ఉంటే ప్రతి గురువారం జరిగే పూలంగి సేవలో మాత్రమే స్వామివారి మూలవర్తికి ఆభరణాలన్నీ తీసివేసి ఈ మాలలతో పాటు నిలువెల్లా స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. ఇవి కాకుండా శ్రీవారి ఆనంద నిలయంలో వివిధ ఉత్సవమూర్తులకు కూడా ఎన్నో పూలమాలలు టీటీడీ సిద్ధం చేస్తుంది. అర్చక స్వాములు అలంకరిస్తారు. ఉత్సవమూర్తులకు నిత్యం అలంకరించే పూలదండల్లో భోగ శ్రీనివాసమూర్తికి ఒక దండ, కొలువు శ్రీనివాసమూర్తికి ఒక దండ, శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామికి 3 దండలు అర్చకులు అలంకరిస్తారు. ఇక బంగారు వాకిలి ద్వారపాలకులకు 2 దండలు, గురుడాల్వారుకు ఒక దండ, వరదరాజస్వామికి మరొక దండ, వకుళామాలికకు ఒక దండ, భగవద్ రామానుజాల మూర్తికి ఉత్సవమూర్తికి 2 దండలు, యోగ నరసింహస్వామికి ఒక దండ, విశ్వక్సేనుల వారికి ఒక దండ, పోటు తయారీకి ఒక దండ, బేడి ఆంజనేయ స్వామికి మరో పూలదండ, శ్రీ వరాహస్వామి ఆలయానికి 3 దండలను టీటీడీ సమకూర్చుతుంది. ఇక కోనేటిగట్టు ఆంజనేయ స్వామికి ప్రతి ఆదివారం మాత్రమే పూలదండ అలంకరిస్తుంది టీటీడీ. ఇంకా శ్రీవారి నిత్య కళ్యాణోత్సవం, వసంతోత్సవం, ఊరేగింపులు, ఉత్సవాలకు గాను ప్రత్యేకంగా పూలమాలలు కూడా ఈ పూల అరలో కూర్చబడుతున్న అర్చకులు వెంకన్నను అలంకార ప్రియుడిగా భక్తులకు దర్శనం కల్పిస్తారు. ఇక మాలలకు గాను తిరుమల క్షేత్రంలో తులసి, చామంతులు, గన్నేరులు, సన్నజాజులు, మొల్లలు, మొగలి, కమలం, కలువ, రోజాలు, గులాబీలు, సంపెంగలు, సుగంధాలు, మామిడాకులు, తమలపాకులు, పచ్చి పసుపు చెట్లు, కనకాంబరం, మరువం, మాచీపత్రం, దవనం, బిలువం ఇలా రంగురంగులతో సుగంధ పరిమళాలను వెదజల్లే ఎన్నో పుష్పజాతులను, పత్రాలను శ్రీవారి పుష్ప కైంకర్యంలో వినియోగిస్తారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం రెండు పూటలా శ్రీవారికి జరిగే పుష్ప కైంకర్యం తోమాల సేవకుగాను పుష్ప అర నుండి సిద్ధం చేయబడిన పూలమాలలను జీయంగార్లు తలపై పెట్టుకుని బాజా భజంత్రీలతో, ఛత్ర చామర మర్యాదలతో, వేద మంత్రోచ్చారణలతో ఊరేగింపుగా బయలుదేరి ధ్వజస్తంభానికి ప్రదక్షిణగా వచ్చి విమాన ప్రదక్షిణం చేస్తూ శ్రీవారి సన్నిధిలో సమర్పిస్తారు. ఇలా తిరుమల క్షేత్రంలో శ్రీవారికి నిత్యం సమర్పించే పూలదండలు, వెదజల్లే సువాసనలు, అలంకరణలు భక్తుల్ని మైమరిపిస్తాయి.